ఏమిటండి, ఏమైంది?
ఏమిటా, పని మనిషి పాత చీర కట్టుకుని ఆఫీస్కి వచ్చిందిగా.
పని మనిషి పాత చీర కట్టుకుని రాక పట్టు చీర కట్టుకుని వస్తుందా?
ఆ నువ్వు అలాగే అంటావు, కానీ చూసే వాళ్ళందరూ నా మొహానం ఉయ్యలేక నా ఎదురుగానే బాత్రూమ్కి వెళ్ళి ఊశారు. అసలు ఆ చీర అన్ని పార్టీల జెండాలు కలిపి కుట్టినంత చండాలంగా ఉందట.
ఎవడా మాట అన్నది?
నేనే.
మీరా?
నేను కాదు, మా ఆఫీస్ స్టాఫ్.
ఓ,
పని మనిషికి కనీసం ఒక పాత చీర కూడా ఇవ్వలేని పిసినారి జంట ఆ కృష్ణమూర్తి వాళ్ళని ఎంత ఎగతాళి చేశారో తెలుసా?
ఆ మాట అన్నది ఎవరో చెప్పండి, ఒక్కొక్కరిని నరికేస్తాను.
నేను ఇద్దరిద్దరు చొప్పున నరికేవాణ్ణి, సరైన అసిస్టెంట్ లేక వచ్చేశాను. అంత మాత్రం చేత ఊరికే ఆవేశపడిపోయి నీ మంచి చీరలు దానికి ఇచ్చావు.
తప్పకుండా ఇస్తాను, మీ స్టేటస్ తగ్గట్టు ఉండాలి కదా.
ఎవరు పని మనిషే? నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి.
అప్పుడేనా? ఎవరింటికి?
ఎవరింటికేంట్రా ఫూల్, నా ఇంటికి. బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి చేయి కడుక్కోవడానికి నీళ్ళు.
షేక్ హ్యాండ్ ఎందుకు?
ఎందుకేమిట్రా, నువ్వు చెప్పిన ప్లాన్ సక్సెస్ అయ్యాక చెప్తాను. గౌరీ అరవకు, నేనే, కంగారు పడకు. ఆ జిడ్డు మొహం గుడికెళ్ళిందా? సమయం చూసుకునే వచ్చాను. ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా?
ఏం ప్లాన్ వేశారు?
ఏం ప్లాన్ అంటే నీ బొంద. దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను. ఎందుకో తెలుసా? ఒకవేళ నిన్నిలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం. ఎలా ఉంది నా ప్లాను? గౌరీ.